ఒకే నెల‌లో ఏడు సార్లు కాటేసిన పాము. జగిత్యాల జిల్లాలో జరిగిన వింత ఘటన. జగిత్యాల జిల్లాలో ఓ వింత ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. సినిమాల్లో చూపించినట్టు పాములు పగబడతాయని నమ్మకాన్ని నిజం చేసేలాంటి ఈ ఉదంతం గొల్లపల్లి మండలం బొంకూరు గ్రామంలో చోటు చేసుకుంది. ఓ యువకుడిని నెల రోజుల వ్యవధిలో ఒక పాము ఏకంగా ఏడు సార్లు కాటు వేయడం గ్రామస్తులను ఆశ్చర్యానికి, భయానికి గురిచేస్తోంది. వివరాల్లోకి వెళ్తే బొంకూరు గ్రామానికి చెందిన ఇరవై ఎనిమిదేళ్ల యువకుడు వృత్తిరీత్యా డ్రైవర్. గత నెలలో అతన్ని ఓ పాము కాటేసింది. వెంటనే ఆసుపత్రికి వెళ్లి చికిత్స తీసుకుని ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. అయితే ఇంటికి వచ్చిన కొద్ది రోజులకే మళ్లీ పాము కాటుకు గురయ్యాడు. ఇలా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నెల రోజుల వ్యవధిలో ఏడు సార్లు అతన్ని పాము కాటేసింది. ప్రతిసారి ఆసుపత్రి నుంచి ఇంటికి రాగానే పాము కాటు వేస్తుండటంతో ఆ యువకుడితో పాటు కుటుంబ సభ్యులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పాము పగబట్టి తమ కుమారుణ్ణి వెంటాడుతోందని, ఎక్కడి నుంచి వచ్చి కాటు వేస్తుందో కూడా తెలియడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మామూలు సమయాల్లో ఇంటి పరిసరాల్లో ఎక్కడా పాము కనిపించకపోవడం వారి భయాన్ని మరింత పెంచుతోంది. ఈ వింత ఘటన గురించి గ్రామంలో తెలియడంతో స్థానికులు కూడా ఆశ్చర్యపోతున్నారు. పాము పగబట్టిందేమోనని చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం బాధితుడు చికిత్స పొందుతున్నాడు. అయితే ఎక్కడి నుంచి వచ్చి ఆ పాము కాటు వేసిందో తెలియక ఆ కుటుంబ సభ్యులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఈ ఘటన గ్రామీణ ప్రాంతాల్లో పాము కాటు నివారణ చర్యల ఆవశ్యకతను మరోసారి గుర్తు చేస్తోంది. మరిన్ని తాజా వార్తల కోసం Janavani టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.